ఇప్పుడే అందిన వార్త, అర్ధరాత్రి భారీ భూకంపం, పరిస్థితి దారుణం, వందల మంది కన్నుమూత. అసలు ఎక్కడ ఏంటి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. అర్ధరాత్రి పూట భారీ భూకంపం అయితే సంభవించింది. వందలాది మంది మృతి చెందారని చెప్తున్నారు. ఎక్కడ ఏం చూస్తే తూర్పు ఆఫ్ఘనిస్తాన్లో ఆదివారం అర్ధరాత్రి భారీ భూకంపం సంభవించింది. ఆరు పాయింట్ తీవ్రతతో కూడిన ఈ భూకంపం రావడంతో వందల సంఖ్యలో ఇళ్లు నేల కూలిపోయినట్లుగా సమాచారం అందుతుంది. ఇక United States Geological Survey U S G S ప్రకారం చూస్తే పాకిస్తాన్కు సరిహద్దు సమీపంలో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ తూర్పు ప్రాంతంలో ఆరు పాయింట్ సున్నా తీవ్రతతో కూడిన భూకంపం అయితే సంభవించింది. జలాలాబాద్కు ఈశాన్యంగా ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో, అలాగే నంగ నంగర్హార్ ప్రావిన్స్లోని ఎనిమిది కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించిందని యుఎస్జిఎస్ తెలిపింది. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకి ఈ భూకంపం సంభవించింది. ఈ భూకంపం వల్ల ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం వందలాది మంది మరణించవచ్చు అని చెప్పేసి యుఎస్జిఎస్ నమూనాలు అయితే అంచనా వేస్తున్నాయి. వాళ్ళు చెప్పిన ప్రకారం చూస్తే దాదాపు అర మిలియన్ ప్రజలు చాలా బలమైన ప్రకంపనల బారిన పడినట్లుగా చెప్తూ ఉన్నారు. దీని ఫలితంగా పేలవంగా నిర్మించబడినటువంటి నిర్మాణాలకు గణనీయమైన నష్టం వాటిల్లవచ్చని అంచనాలు వేస్తున్నారు. ఇది ఎలా ఉంటే నంగర్హార్లో కనీసం తొమ్మిది మంది మరణించగా ఇరవై ఐదు మంది గాయపడ్డారని ప్రావిన్స్ ఆరోగ్య శాఖ ప్రతినిధి అజ్మల్ దర్వైష్ అయితే ప్రకటించారు. అయితే ప్రస్తుతం భూకంప ప్రభావిత ప్రాంతం నుంచి ఎటువంటి కమ్యూనికేషన్ లేకపోవడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే కనుక అటువైపు ప్రాంతాల్లో బలహీనంగా ఉండే మట్టి పెళ్లలతో అయితే ఇల్లు గట్రా నిర్మిస్తూ ఉంటారు. సో అటువంటివి చాలా తొందరగా కూలిపోతే ఇంకా భూకంప సమయాల్లో అటువంటి ఇల్లులు అయితే నిలబడవు. సో వందల సంఖ్యలో ఇల్లు నేల కూలినట్లుగా అయితే బాగా అంచనాలు వేస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.